మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభు వారు శుక్రవారం కల్వరి శిలువలో మనందరి పాపముల నిమిత్తమై ఆయన మరణించడము, తర్వాత సమాధి చేయబడము, ఆ తర్వాత రోజు అయినటువంటి శనివారము ప్రభువు పాతాళంలోనికి వెళ్ళి తను తాను కనబరుచుకోవటము, ఆదివారమున తాను చెప్పినట్లే మూడవ దినమున పునరుద్ధరణుడై మరణమును జయించి సమాధి నుంచి తిరిగి లేవడం అనేది జరిగింది పిల్లలు. అయితే ఆదివారము సాయంకాల సమయమున తన శిష్యుల వద్దకు ప్రభు వచ్చారు. శిష్యుల పరిస్థితి ఏంటి అని కనుక గమనించినట్లయితే యోహాను సువార్త 20వ అధ్యాయము 19వ వచనంలో ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉన్నారు అనే మాటలు చూడొచ్చు. ఎందుకని అని అంటే మొదటిగా ప్రభువుని చంపివేశారు, ఆ తర్వాత పరిస్థితి మాదవుతుందేమో అనేటువంటి ఆలోచనతో వారు భయపడుతూ తలుపులు మూసుకొని ఎవరికి కనబడినటువంటి స్థితిలో మనం చూడొచ్చు. అటువంటి సందర్భంలో ప్రభు వారి మధ్యన నిలబడి మీకు సమాధానము కలుగును గాక అని అన్నారు. అయితే అందరూ భయపడిపోయారు, అసలు ఎవరు ఈయన అని భయపడిపోయారు. కానీ ప్రభు తన యొక్క గాయాలను చూపించడం ద్వారా వారు సంతోషించినట్లుగా అక్కడ మనం గమనించవచ్చు పిల్లలు. అయితే ఆ సమయంలో తోమా అక్కడ లేడు పిల్లలు. తర్వాత తోమా వచ్చిన తర్వాత శిష్యులందరూ చెప్పిన మాట ఏంటంటే, మేము ప్రభువుని చూచాము, ప్రభువు మన మధ్యలోనికి వచ్చారు, మాతో మాట్లాడారు అని సమాధానం చెప్పినప్పుడు తోమా ఏమాత్రము కూడా నమ్మినటువంటి స్థితిలో మనకు కనపడలేదు పిల్లలు. 3.5 సంవత్సరాలు ప్రభుతో ఉన్నాడు, ప్రభు చేసినటువంటి అద్భుత కార్యాలు చూశాడు, ప్రభు చేసినటువంటి గొప్ప విషయాలన్నీ కూడా కన్నులారా చూశాడు. కానీ ఏమాత్రం కూడా విశ్వాసం లేనటువంటి వాడిగా మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు అని అంటే, యేసు వచ్చినప్పుడు 12 మందిలో ఒక్కడైనా దిదుమ అనబడిన తోమా వారితో లేకపోయాను కనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితమని అతనితో చెప్పగా, అతడు నేను ఆయన చేతులలో మేకుల గుర్తును చూచి నా వ్రేలు ఆ మేకుల గుర్తులో పెట్టి నా చెయ్యి ఆయన పక్కలో ఉంచితేనే కానీ నమ్మనే నమ్మనని వారితో చెప్పాను. ఇక్కడ తోమా యొక్క అవిశ్వాసాన్ని గురించి మనం మాట్లాడతాం. కానీ నిజముగా తోమా ఒక గొప్ప పని చేసినట్లుగా, సమస్త మానవాళికి మేలుకరమైనటువంటి పని చేసినట్లుగా మనం గమనించవచ్చు. నిజానికి అవిశ్వాసముతో అన్నటువంటి మాటలే యేసుక్రీస్తు ప్రభువుని పునరుద్ధానుడైనటువంటి, అనగా మరణాన్ని జయించినటువంటి దేవుడిగా, అలాగే సమస్త మానవాళి పాపాన్ని తీసివేసినటువంటి దేవుడిగా, ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు, సజీవుడైనటువంటి దేవుడిగా ఆయన అనుమానపు ద్వారా ప్రపంచానికి తెలియపరిచాడు పిల్లలు. అందుకనే ప్రభు మళ్ళీ తను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. తోమా రా, అవిశ్వాసివి కాక విశ్వాసమయ్యుండు అని చెప్పి, చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని ప్రభు సెలవిస్తారు. అప్పుడు తోమా దగ్గరికి వెళ్ళి తన గాయాల్లో చేతులు పెట్టి నమ్మినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి తోమా ఒక గొప్ప పని చేశాడు, ప్రపంచానికి ఒక గొప్ప సాక్ష్యాన్ని బయలుపరిచాడు. ఈయనే నిజమైనటువంటి దేవుడు, ఆయన మరణాన్ని జయించినటువంటి దేవుడు అనేటువంటి గొప్ప సత్యాన్ని ప్రపంచ మానవాళికి కూడా తెలియపరిచాడు ప్రియులారా. తద్వారానే క్రైస్తవ విశ్వాసం అనేది అనేక దేశాలలో ఇప్పుడు ప్రబలుతున్నది. అనేక మంది క్రీస్తుని తమ యొక్క సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నారు పిల్లలు. ఆ తర్వాత తోమా భారతదేశానికి వచ్చాడు, క్రీస్తు యొక్క సువార్తను ప్రకటించాడు. నిజానికి చాలా మంది అనేటువంటి మాట ఏంటంటే, బ్రిటిష్ వారు భారతదేశానికి వచ్చి పేదరికంలో ఉన్నటువంటి వారికి అనేక తాయిలాలు చూపించి లోబరుచుకొని క్రైస్తవ్యాన్ని వ్యాప్తి చెందించారు అని అంటారు. కానీ బ్రిటిష్ వారు ఈ 19వ శతాబ్దంలోనే భారతదేశానికి వచ్చారు. కానీ తోమా అయితే క్రీస్తు చనిపోయినటువంటి తర్వాతే భారతదేశానికి వచ్చి మద్రాసు పట్టణంలో దేవుని యొక్క రక్షణ సువార్తను, ఈయనే నిజమైనటువంటి దేవుడు, నా కన్నులారా చూచానని ఆయన సమస్త మానవాళికి అక్కడ ఉన్నటువంటి వారికి తెలియపరిచి అనేకులను క్రీస్తులోనికి తీసుకొచ్చినట్లుగా మనం గమనించుకుంటున్నారు. నేడు క్రైస్తవ్యం అనేది విశ్వాసం మీద, రక్షణ మీద ఆధారపడిందే కానీ, పునరుద్ధానం మీద ఆధారపడిందే కానీ, ఎవరో ప్రలోభ పెట్టి డబ్బులు ఇస్తాము, చదువులు చెప్పిస్తాము, మీకు ఉచిత వైద్యం ఇస్తాము అనేటువంటి దాని మీద ఆధారపడాల. ఇవన్నీ కూడా తాత్కాలికమే కానీ శాశ్వతమైనది పునరుద్ధానం ప్రియులారా. మనిషి మరణించిన తర్వాత మరణముతోనే మనిషి యొక్క జీవితం అయిపోలేదు, కానీ మరణముతోనే మనిషి యొక్క జీవితం ప్రారంభమవుతుంది అని చెప్పిన వాడే తోమా ప్రియులారా. కాబట్టి భారతదేశము తోమాకు ఎంతో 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 రుణపడి ఉంటుంది అనడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. కాబట్టి తోమాను భారతీయులు అనుదినము కూడా జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అవసరం అవుతుంది. ఎందుకంటే ఈ రక్షణే కనుక మాకు లేకపోతే, ఈ రక్షకుడి గురించి, సజీవుడైనటువంటి వాడి గురించి, నిత్యమైనటువంటి నరకం నుంచి తప్పించేటువంటి దేవుని గురించి కనుక తోమా ప్రకటించకపోయి ఉంటే ఇంకా అనగదొక్కబడినటువంటి జీవితాలతోనే ఈ యొక్క భారతదేశం ఉండేది ప్రియులారా. కాబట్టి తోమను మనం జ్ఞాపకం చేసుకోవాలి గొప్ప పని చేసినందుకు. కాబట్టి నిజమైనటువంటి రక్షకుడిగా ఆయన మనకు పరిచయం చేశాడు. ఆయనలో ఉన్నటువంటి అనుమానాలన్నీ కూడా సజీవుడైనటువంటి దేవుడు తన్ను తాను ప్రత్యక్షం చేసుకొని ఆయనకు కళ్ళు తెరిపించినట్లుగా మనం చూడవచ్చు. అందుకనే ఈ యొక్క యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని కనుక మనం గమనిస్తే, జీవవాక్యమును గురించినది, ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటుమో, కన్నులారా ఏది చూచుతమో, ఏది నిదానించి కనుగొంటుమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియపరుస్తున్నాము అని అంటాడు ప్రభువుని గురించి వ్రాస్తాం. కాబట్టి ఏదైనా వాక్య ధ్యానం ద్వారా మనం కూడా చూచి నమ్మిన వారు ధన్యులు అన్నిటికంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని ప్రభు ఏ విధంగా చెప్పారు, అలాగా ప్రభువుని మనము ఆత్మీయ నేత్రాలతో చూచి ఆయన యొక్క విశ్వాసములో కొనసాగుదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మన దయచేయండి గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుల ప్రేమ గల మా తండ్రి, తోమా ద్వారా నాయన భారతదేశం రక్షించబడడానికి మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు నాయన. లేకపోతే మా దేశం ఏమైపోయి ఉండేదో నాయన ఊహించుకుంటేనే భయం అవుతుంది ప్రభా. అటువంటి తోమను మేము నిరంతరం జ్ఞాపకం చేసుకుంటే మీరు కృప చూపించమని, అంతేకాకుండా ఆ రక్షకుడైనటువంటి మిమ్ములను నాయన, పునరుద్ధారణైనటువంటి మిమ్ములను అనునిత్యము నాయన మీ నామంలో ప్రభా మేము జీవించినట్లుగా సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.